పార్టీ నూతనంగా ప్రవేశపెట్టిన నూతన మద్య పాలసీని అయితే మాత్రం ఇటు ఆపాలి. అదే ప్రభుత్వ రంగంగానే ఏదైతే మద్యం అయితే అమ్మకం జరుగుతుందో ఆ ప్రభుత్వ రంగ షాపులను పెట్టాలి. అదేవిధంగా ఒక రోజున డ్రై డేట్ గా పాటించాలి. అదేవిధంగా ఆ నూతన డి అడిక్షన్ సెంటర్లు కూడా పెట్టి పూర్తి స్థాయిలో అయితే స్లోగా మద్యపాన నిషేధం చేయాలంటూ కూడా విశాఖలో అయితే ఆ మహిళలందరూ కూడా కలిసి మహిళా సంఘాలందరూ కూడా ఐక్యవేదిక మీదకి వచ్చి కూడా ఇక్కడ ధర్నా చేయడం కూడా చూస్తున్నాం. ప్రస్తుతం మన మధ్యన మహిళా సంఘ నాయకురాలు ఉన్నారు, ఆవిడతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మా ఈ రోజు నూతన మద్య పాలసీని ఏదైతే ఇటు తెలుగుదేశం పార్టీ అమలు చేయబోతుంది, దీని పట్ల ఏ విధంగా చూడబోతున్నారు?
అసలు మద్యాన్ని పెట్టడమే పెద్ద తప్పు. ఏది ప్రభుత్వానికి తెలియదా? ఈ అత్యాచారాలు, అలాగే చిన్నపిల్లలపై అఘాయిత్యాలు, కుటుంబ హింసలు అన్ని మద్యం ద్వారా జరుగుతున్నాయి. వాళ్ళు రక్షించే బాధ్యత ప్రభుత్వానిది. కానీ ప్రతి సంవత్సరం నూతన మద్యం అనేది ప్రవేశపెడతారు. అదేమో అది రాష్ట్రానికి ఆదాయం అని చెప్తున్నారు. అసలు మద్యమే ఆదాయం అని రేటండి, వసూలు చేయండి. చాలా మంది ప్రైవేట్ వాళ్ళు అనాథైతులుగా కంపెనీలు పెట్టారు. వాళ్ళ దగ్గర ట్యాక్స్ వసూలు చేస్తే అసలు మద్యం ఆదాయం అని అక్కర్లేదు, అది వసూలు చేయండి. ఈ రోజు కుటుంబాల హింస అయినా, అలాగే 70% యాక్సిడెంట్లు అయినా మద్యం వల్లనే అవుతున్నాయి. వాళ్ళు మన క్యాబినెట్ వేశారు. ఆ క్యాబినెట్ లో నిర్ణయం ఏంటి? 99 రూపాయలకే అంటే మంచి మద్యం అని చెప్పి, అంటే 99 రూపాయలకి ఒక జ్యూస్ ఇవ్వండి, యాపిల్ జ్యూస్ ఇవ్వండి, లేకపోతే చాలా ఆరోగ్యకర నిత్యావసర వస్తువులు ధరలు తగ్గించండి. ఈ 99 రూపాయలకి నాణ్యమైన మద్యం అట. మాకు అందరికీ ఆశ్చర్యం, అంటే మద్యంలో కూడా నాణ్యం ఉంటుందా అంటే అది తాగి తూలరు, కుటుంబ హింస జరగదు. ఖచ్చితంగా మా ఐక్యవేదిక తరపున అన్ని మహిళా సంఘాలు ఈ రోజు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నాయి. నూతన మద్యం పాలసీ రద్దు చేయాలి, అలాగే ఈ కుటుంబ హింసకు కారణమవుతున్న మద్యాన్ని నియంత్రించాలి. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే మహిళల ద్వారా ఓటు వేసుకుని గెలిచి మళ్ళీ మద్యం పాలసీ తెచ్చారు. అన్యాయం కదా ఇది, అన్యాయం కదా. అందుకోసం ఇది ఇమీడియట్ గా రద్దు చేయాలి. అలాగే డిఅడిషన్ సెంటర్లు పెట్టాలి. అలానే వారానికి ఒక రోజు డై డే పాటించాలని మేము చెప్తూ డిమాండ్ చేస్తూ కూడా చేస్తున్నాం.
అంటే గత ప్రభుత్వాల్లో మద్యపాన నిషేధం చేస్తూ ఉంటే కూడా అక్కడ ఎన్నికల హామీలు వచ్చారు, అది మద్యపాన నిషేధం చేయలేకపోయారు. మరి ఈ ప్రభుత్వం అయితే ఏకంగా నూతన మద్య పాలసీ తీసుకుని రాబోతుంది, దీన్ని ఎలా చూడాలంటారు?
అంటే ఎప్పుడు కూడా అధికారంలో ఉన్న వాళ్ళు మాత్రం ఇది ప్రవేశపెట్టేస్తారు, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఇది రద్దు చేయాలి, ఇది పెట్టద్దు అని ఈ ప్రభుత్వమే గతంలో అంది. కానీ వీళ్ళు అధికారంలోకి వచ్చారు, మళ్ళీ సేమ్ పాలసీ పాటిస్తున్నారు. అంటే వాళ్ళకి చిత్తశుద్ధి అనేది లేదు, అలాగే మాట మీద విలువ కూడా లేదు. అందుకు గతం మినిస్టర్లు ఏం చెప్పారంటే నేను మాట కట్టుబడి ఉంటాను, అసలు మడమే చెప్పునన్నారు. కానీ వాళ్ళు చేయవలసినవన్నీ చేస్తారు. అత్యాచారాలు విపరీతంగా జరిగినాయి ఆ ప్రభుత్వంలో. ఇప్పుడు మేము నియంత్రిస్తాము, ఎందుకంటే ఈ చిన్నపిల్లల హత్యలు, చిన్నపిల్లల అత్యాచారాలు కానీ అలాగే కుటుంబ హింస కానీ కేవలం మద్యం ద్వారానే అవుతుంది. ఖచ్చితంగా మేము వచ్చిన తర్వాత మంచి పాలసీ తీసుకొస్తా ఉన్నారు. కానీ మద్యాన్ని అంటే గవర్నమెంట్ ఆదాయ వనరుగా చూస్తే వాళ్ళు ఏమి నియంత్రిస్తారండి? ఖచ్చితంగా మేము చెప్తున్నాము, మద్యాన్ని మాత్రం ఆదాయ వనరుగా చూడొద్దు, అది చాలా తప్పు. మీరు ప్రజలు మోసం చేస్తున్నారు, మహిళలు మోసం చేస్తున్నారు. బడి గుడి దగ్గర కూడా ఇవి పెడుతున్నారు. ఖచ్చితంగా రాత్రి ఒకవేళ వాళ్ళు మద్యం అమ్మినప్పటికీ రాత్రి 8 గంటలతో క్లోజ్ చేయాలి. అట్లాగే బడి గుడి దగ్గర పెట్టొద్దు. ఒకవేళ బడి గుడుల దగ్గర ఈ మద్యాన్ని పాలసీ తెచ్చినప్పుడు కానిస్టేబుల్ పెట్టండి. చాలా మంది మద్యం తాగి కాలేజీకి వెళ్ళి ఇంటికి వెళ్తున్న అమ్మాయిల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి ఈ రోజు మేము ప్రత్యక్షంగా చూసాం. కానీ దానికి న్యాయం జరగట్లేదు వాళ్ళ రిపోర్ట్ ఇచ్చిన. అందుకు ఈ మద్యం పాలసీని రద్దు చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
మేడం, మీరు చెప్పండి, ఇప్పుడైతే మాత్రం నూతన మద్య పాలసీని అయితే మాత్రం పూర్తి స్థాయిలో అందుబాటులో తీసుకుని రాబోతున్నారు అక్టోబర్ 1 నుండి. మరి విశాఖలో దీని ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది?
ఖచ్చితంగా ఒకప్పుడు విశాఖపట్నం అంటే చాలా ప్రశాంతమైన వాతావరణం. కానీ అటువంటి విశాఖపట్నం కూడా ఈరోజు కల్లోలం అయిపోయే ప్రమాదం కనపడుతుంది. అలాగే టూరిజం కూడా ఇక్కడ అభివృద్ధి జరుగుతూ ఉంది. కానీ ఈ టైంలో ఏంటంటే మద్యాన్ని ఆదాయ వనరుగా చూడడం వల్ల స్త్రీల యొక్క శరీరాలతో వ్యాపారాలు పెరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు స్త్రీల యొక్క మాన ప్రాణాలు కాపాడాలంటే మద్యాన్ని నియంత్రించాలి. నిషేధించడం పోయి నియంత్రించే దిశకి అయినా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు గవర్నమెంట్ పాలసీ మారాలి. ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వడం వల్ల వాళ్ళు లాభాలే ధ్యేయంగా చూస్తారు. దానివల్ల ఏంటంటే విలువలకి తిలోదకాలు ఇచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. మీరు అంతగా పరిపాలన చేయాలి అనుకుంటే సూపర్ 6 అమలు చేయాలంటే ఈరోజు మధ్యాహ్నం ఆదాయ వనరుగా చూడాలని చెప్పేసి నేను చెప్తున్నా. ఇది పచ్చి దుర్మార్గం. రాజ్యాంగ ప్రకారంగా మీరు పరిపాలన చేయండి. సూపర్ 6 అమలు చేయాలి అంటే తాగి శవాల మీద గొడ్లు ఏరుకునే రకంగా మీరు అమలు చేస్తారని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి ఈ రోజు మహిళల మీద నేరాలు పెరుగుతున్నాయి, దాడులు పెరుగుతున్నాయి, చిన్నపిల్లలు సైతం పెరుగుతున్నాయంటే గంజాయి మీద ఉక్కుపాదం మోపుతాం అని చెప్పేసి అని చెప్పారు. కానీ డ్రగ్స్ మాఫియాకి నిలయంగా ఈ రోజు విశాఖపట్నం ఉండబోతోంది.
మేడం, నిన్న మనం చూసుకున్నట్లయితే గంజాయిని అయితే మాత్రం చాక్లెట్ల రూపంగా కూడా ఇటు మనకి దొరకడం కూడా లభ్యమైంది. టాస్క్ ఫోర్స్ అయితే రైట్స్ అయితే ఇవన్నీ వచ్చాయి. మరి వీటిని ఎలా చూడాలంటారు? వీటికి నెక్స్ట్ రాబోతున్న నూతన మద్యం పాలసీకి ఏమైనా లింక్ ఉండబోతుందా?
అంటే వడ్డించేవాడు మనవాడైతే కడబంతన కూర్చున్న భోజనం వస్తుందట, అన్ని వడ్డిస్తారట. అందుకని ఈ రోజు మాటలు మాటలే, చేతలు చేతలే. గంజాయి మాఫియాని నియంత్రించి పెంచి పోషించింది ఈరోజు పాలకులే. కాబట్టి సిగ్గులేని పాలకులు ఈ రోజు గంజాయిని మేము నిషేధిస్తామని చెప్పేసి అని చెప్తున్నారు. మరి మద్యం మీద ఎందుకు మీరు ఉక్కుపాదం మోపరని చెప్పేసి అని చెప్తా ఉన్నాం.
చూస్తున్నారు కదా, ఖచ్చితంగా నూతన మద్య పాలసీ ఏదైతే ఇటు కూటమి ప్రభుత్వం అక్టోబర్ 1 నుండి అమలు చేయాలనుకుంటుందో ఖచ్చితంగా ఏదైతే ఆ నూతన మద్యం పాలసీని కూడా బ్రేక్లు వేయాలి. పాత తరహాలోనే గవర్నమెంట్ షాపులోనే కూడా ఇటు మద్యాన్ని అమ్మకాలు కూడా జరపాలి. అదే విధంగా చూసుకున్నట్లయితే ఇటు అబ్కారీ శాఖలో ఉన్న నియమాల ప్రకారంగా 21 సంవత్సరాలు దాటిన వారికి తప్ప మిగతా వారికి మద్యాన్ని అందనివ్వకుండా ఖచ్చితంగా పూర్తి స్థాయిలో ఇక్కడ కానిస్టేబుల్ కూడా ఏర్పాటు చేస్తూ ఏదైనా పూర్తి స్థాయిలో ఒక రకమైన ఏదైనా ఒక ఆధార్ కార్డు పర్మిషన్స్ కూడా ఇటు అందించాలి. అదే విధంగా చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ఇటు వారంలో ఒక రోజుని డ్రై డేని కూడా పాటించాలి. ఆ ద్వారా ఒక రోజుని కూడా మద్యాన్ని మనం ఆపగలం. మద్యాన్ని ఇటు ధనార్జన ధ్యేయంగా చూసుకునే ప్రైవేటు వారి యొక్క పారంపర్యంగా చేయనివ్వకుండా ఖచ్చితంగా గవర్నమెంట్ పరంలోనే ఉండాలి. అదేవిధంగా గవర్నమెంట్ దీనిపైన ప్రత్యేకంగా డీ అడిక్షన్ సెంటర్ కూడా ఏర్పాటు చేయాలంటూ కూడా విశాఖలో ఉన్న ఐక్య మహిళా సంఘాల వేదిక కూడా వీళ్ళందరూ కూడా తెలియజేయడం కూడా జరిగింది. కెమెరా పర్సన్ ప్రసాద్తో ప్రేమ్ కుమార్, Aadhan Telugu, విశాఖ జిల్లా నుండి.